హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిమిష ప్రియ కేరళకి చెందిన ఒక బాధితురాలు. ఆయన ఆమె ఎంఐఎంలో ఒక మన నర్సుగా పనిచేస్తూ అక్కడ ఉన్న సోర్స్ ద్వారా ఆయన క్లినిక్ పెట్టుకున్నారు. ఆ క్లినిక్ ఇంకా బాగా అప్డేట్ చేసుకుని ఒక ప్రైవేట్ హాస్పిటల్ పెట్టాలని ఆమె డ్రీము. అయితే అక్కడున్న ఇంకొక వ్యక్తి పరిచయంతో ఆయన కొద్దిగా ఈ నిమిష ప్రియను పెట్టుబడులు పెట్టి తర్వాత ఏమైనా లోబర్చుకోవాలని ఏమో పాస్పోర్ట్ను తర్వాత చాలా తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత వేధించడంతో ఆయనకు ఒకరోజు మత్తుమందు ఇచ్చే ఇచ్చేసి అమ్మ పాస్పోర్ట్ లాక్కోవాలని చూసింది నిమిషప్రియ. అయితే అది డోస్ ఎక్కువ అవడంతో ఆమె అతను చనిపోయాడు. దీన్ని బట్టి ఆమె పైన కేసు నమోదైంది. ఇప్పుడు ఎంఐఎం దేశంలో సుప్రీంకోర్టు ఆ ఉరిశిక్షను వా వాయిదా వేసినట్టు ఇప్పుడే మనకు అందుతున్న సమాచారం. ఇది ఓవరాల్గా జరిగింది. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు సూటబులా లేకపోతే ఎవరి మనోభావాలు దెబ్బతీసిన వీడియో కాదు. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.